Welcome to SIRI's Classroom. Gurajada Venkata Apparao. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఎలుగెత్తి చాటిన తెలుగు వైతాళికుడు శ్రీ గురజాడ అప్పారావు. బాల్య వివాహాలు, కన్యాశుల్కం వంటి సాంఘిక దురాచారాలను ఎదిరించిన గొప్ప సంఘ సంస్కర్త శ్రీ గురజాడ. కన్యాశుల్కం దురాచారాన్ని ప్రతిఘటిస్తూ శ్రీ గురజాడ రాసిన గొప్ప నాటకం కన్యాశుల్కం ఆంధ్రులందరికీ సుపరిచితమే. దేశమును ప్రేమించమన్నా అని కుల, మత, వర్గ విభేదాలను రూపుమాపేందుకు శ్రీ గురజాడ ఎనలేని కృషి చేశారు. శ్రీ గురజాడ పద్దెనిమిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన విశాఖపట్నం జిల్లాలో రాయవరం గ్రామంలో జన్మించారు. బెంగాలీ భాషకు ఠాగూర్ లాగా తెలుగు భాషోద్ధరణకు, తెలుగు వ్యవహారిక భాష వినియోగానికి శ్రీ గురజాడ ఎనలేని కృషి చేశారు. శ్రీ అప్పారావు గొప్ప చరిత్రకారులు కూడా. శ్రీ ఆనంద గజపతి ఆనాటి ప్రాచీన శాసనాలను, తాళపత్రాలను పరిశీలించాల్సిందిగా శ్రీ గురజాడను నియమించారు. శ్రీ గురజాడ వారి గేయగాథ పుత్తడి బొమ్మ పూర్ణమ్మ బాల్య వివాహానికి బలైపోయిన ఒక అమాయక బాలిక దీనగాథని హృదయానికి కదిలించే విధంగా చిత్రీకరించారు. ఆయన రాసిన కథానికంలో మీ పేరేమిటి, పెద్ద మసీదు, మాటామంతి ఆనాటి సామాజిక వాస్తవ పరిస్థితులను ప్రతిబింబించేలా చేస్తూ సజీవంగా నేటికి మనకు దర్శనమిస్తాయి. ఆధునిక తెలుగు సాహిత్యానికి నూతన ఒరవడులు దిద్దిన శ్రీ గురజాడ పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ ముప్పైన అనారోగ్యంతో మరణించారు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.